ములుగు జిల్లాలోని గోవిందరావుపేట మండలంలో గత ఏడాది కురిసిన వర్షాలకు ముగ్గురు మరణించడం జరిగింది. ఈసారి అలాంటి చర్యలు జరగకుండా ప్రాజెక్ట్ నగర్ ప్రాంతాలలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తమ యంత్రాంగం మరియు సీతక్క ఆదేశాల మేరకు ములుగు జిల్లా అధికారులు తమ అగ్రికల్చర్ అధికారులు చర్యలు చేపట్టారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ కొద్దిమేర వ్యవసాయ నష్టం జరిగింది. తమ అధికారులు చర్యలు చేపట్టారని గోవిందరావుపేట ఎంపీడీఓ అధికారి జవహర్ రెడ్డి తెలిపారు.
నేను గోవిందరావుపేట ఎంపీడీఓ, నా పేరు జవహర్ రెడ్డి. మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకి మనం అందరం కూడా అధికారులు అందరం, మండలాధికారులు అందరం అప్రమత్తంగా ఉన్నాం. ఎందుకంటే ఈ వరదల వారి వర్షాల కారణంగా ఎక్కడైతే ఈ కూలిపోయి ఇల్లు పరిస్థితులు ఉన్నాయో వారందరినీ కూడా మన రిహాబిలిటేషన్ సెంటర్కు తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే గుండ్లవాగు, తర్వాత దయ్యాలవాగు వీటి ద్వారా వచ్చేటువంటి ఎఫెక్ట్ను పరిశీలించి ఎప్పటికప్పుడు మా అధికారులతో గుర్తింపు చేసుకొని వారిని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు కూడా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. దయ్యాలవాగు, గుండ్లవాగు ద్వారా ప్రాజెక్ట్ నగర్ కూడా ఎఫెక్ట్ గతంలో జరిగింది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ రోజు రాత్రి కూడా వాళ్ళని రిహాబిలిటేషన్ సెంటర్లో పడుకోబెట్టి వారిని మళ్ళీ మార్నింగ్ వాళ్ళని ఇళ్ళకు చేర్చడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మా అపర్నిశలు మా మండలంలోని పంచాయతీ కార్యదర్శులు, మండల పంచాయతీ అధికారి మరియు నా తోటి తహసీల్దార్ గారు కూడా అందరూ కూడా మేము అందరం మండలాధికారులము కూడా ప్రతినిత్యం అందుబాటులో వండుకుంటూ, ఇక్కడ హెడ్ క్వార్టర్లో వండుకుంటూ అందుబాటులో వండుకుంటూ మేము వారి అందరినీ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ఈ వర్షాలకు మాకు సహకరించాలని ముఖ్యంగా కోరనండి. తగినటువంటి వాటిని మేము గుర్తించిన తర్వాత ప్రభుత్వాన్ని చేపడితే ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలు ఎట్లుంటాయో ఆ విధంగానే మేము నిర్వర్తిస్తామని తెలియజేసుకుంటాం. నష్టం జరగలేదు, ఎటువంటి ఇల్లు కూలడం కూడా జరగలేదు. మేము దాదాపు ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకుంటున్నాం. అందరం కూడా అప్రమత్తంగా ఉన్నాం. కాకపోతే కొంచెం పంట నష్టం జరిగింది. ఆ పంట నష్టాన్ని కూడా మన వ్యవసాయ అధికారులు గుర్తించి వాటిని ద్వారా గుర్తింపు చేసి వాటిని జిల్లా కలెక్టర్ గారికి మన మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని తెలియజేయండి. వర్షాల వల్ల అటువంటి నష్టం జరిగినటువంటి లక్నవరం చెరువు నిండి పొంగు మత్తడి పడుతుంది అన్న దాని ద్వారా కానీ లేకపోతే చెరువుల ద్వారా కానీ పంట నష్టం కానీ ఇల్లు నష్టం కానీ జరిగినచో మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ మంత్రి గారు కూడా మాకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అటువంటివన్నీ సేకరించామన్నది. అటువంటి మనము పంట నష్టము మన తర్వాత ఈ ఇల్లు కూలిపోయినటువంటి రైతుల నష్టాలు కూడా మేము సేకరించి వాటిని ప్రభుత్వం దృష్టికి, మన జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని కూడా ఈ ముఖంగా తెలియజేసుకుంటున్నాం.